హాయ్ అండి, welcome to U A properties. ఎవరైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేదో సబ్స్క్రైబ్ చేయండి అండ్ ఫాలో చేస్తుండండి. మీరు మాత్రం ఈ వీడియో ఫస్ట్ టైం చూసినట్టయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్. అండ్ మీరు చూస్తున్న ఈ ప్రాపర్టీ ఊర్మిళ నగర్ ఏరియాలో వచ్చిన మూడు వందల అరవై గజాల తూర్పు ఫేస్కి వెళ్ళిన ఓపెన్ సైట్ అండి. భవానీపురం ఊర్మిళనగర్లో వచ్చిన మూడు వందల అరవై గజాలండి, తూర్పు ఫేస్తో కలిగి వచ్చినది. అండ్ ఈ ఓపెన్ సైట్ వచ్చేసి ఊర్మిళ నగర్ ఏరియాలో ఉంది. గజం వచ్చేసి యాభై ఐదు వేలు అయితే చెప్తున్నారు. నెగోషియబుల్ ఉంది, నెగోషియబుల్ అయితే ఉంది, మాట్లాడుకోవచ్చు. సో ఈ ప్రాపర్టీ ముందు రోడ్ అయితే థర్టీ ఫీట్ రోడ్ అయితే ఉందండి. సో ఈ ప్రాపర్టీని చూడాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేస్తే ఐడి నెంబర్ తెలియజేస్తే విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తామండి. విజిటింగ్ అయితే ఎలాంటి ఛార్జెస్ అయితే లేవు. సో మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అండ్ ఫాలో చేస్తూ ఉండండి. సో ఈ ప్రాపర్టీ ఊర్మిళ నగర్ ఏరియాలో వచ్చిన మూడు వందల అరవై గజాలు తూర్పు ఫేస్ అండి. థర్టీ ఫీట్ రోడ్డు, యాభై ఐదు వేలు అయితే చెప్తున్నారు. నెగోషియబుల్ అయితే ఉంది, మాట్లాడుకోవచ్చు. So thank you for watching U A properties.